హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా దేవి నవరాత్రులు శుభాకాంక్షలు. నాకు తెలిసి మీరందరూ ఈసారి దేవి నవరాత్రులు మంచిగా జరుపుకున్నారని కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో మీరు వరంగల్లోని రెడ్డి కాలనీలో యాభై అడుగుల దుర్గామాత విగ్రహం విగ్రహానికి సంబంధించిన వీడియోలు ఈ వీడియోలో చూడబోతున్నారు. ఈ సంవత్సరం గత పదహారు సంవత్సరాలుగా వీళ్ళు ఇదే స్థలంలో దుర్గామాతను ప్రతి సంవత్సరం ప్రతిష్ఠిస్తున్నారు. ఈ సంవత్సరం ప్రత్యేకంగా యాభై ఒక్క అడుగుల దుర్గామాతను ప్రతిష్ఠించి ఈసారి తెలంగాణలోనే అతిపెద్ద దుర్గామాత విగ్రహాన్ని, యాభై ఒక్క అడుగుల దుర్గామాత విగ్రహాన్ని ఈసారి ఈ రెడ్డి కాలనీలో ప్రతిష్ఠించారు. తెలంగాణలో అతిపెద్ద దుర్గామాత విగ్రహం వరంగల్లోని రెడ్డి కాలనీ దగ్గర యాభై ఒక్క అడుగుల దుర్గామాతను ప్రతిష్ఠించి ఈ దుర్గా యాభై ఒక్క అడుగుల దుర్గామాతను దర్శించుకోవడానికి వేల మంది జనాలు వివిధ రాష్ట్రాల నుంచి తరలి వచ్చి ఈ దుర్గామాతను దర్శించుకొని వెళ్తున్నారు. మన తెలంగాణలో దేవీ నవరాత్రులు చాలా ప్రత్యేకంగా జరుపుకుంటారు. నవరాత్రులు మన తెలంగాణలో చాలా ప్రత్యేకత ఉంటుంది. దేవీ నవరాత్రులు జరుపుకోవడం అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క అమ్మవారు అమ్మవారి రూపంలో దుర్గమ్మ దర్శనమిస్తుంది అందరికీ. ఈ సంవత్సరం తెలంగాణలోని రెడ్డి కాలనీలో యాభై ఒక్క అడుగుల దుర్గామాతను ప్రసి ప్రతిష్ఠించి ఈ దేవి నవరాత్రులు చాలా గొప్పగా జరుపుతున్నారు.
చల్లగా శయనించు లాలి జోలాలి, వేపతో విసిరి నీకు పూజలు చేసే వేళ తల్లిరో నిదురించు లాలి జోలాలి, ఈ జగతినేలే తల్లికి కన్న బిడ్డని కలల తేలిపోవమ్మా నన్ను కన్న తల్లి, చల్లని మల్లెలతో ఊయల కట్టామాత చల్లగా శయనించు లాలి జోలాలి, చల్లని మల్లెలతో ఊయల కట్టామాత చల్లగా శయనించు లాలి జోలాలి, వేపతో విసిరి నీకు పూజలు చేసే వేళ తల్లి.
నిదురించు లాలి జోలాలి, ఈ జగతి నేలే తల్లికి కన్న బిడ్డనైనా కలల తేలిపోవమ్మా నన్ను గన్న తల్లి. చల్లని మల్లెలతో ఊయల కట్టామాత, చల్లగా శయనించు లాలి జోలాలి. చల్లని మల్లెలతో ఊయల కట్టామాత, చల్లగా శయనించు లాలి జోలాలి. వేపతో విసిని నీకు పూజలు చేసే వేళ, తల్లిరో నిదురించు లాలి జోలాలి. ఈ జగతి నేలే తల్లికి కన్న బిడ్డనైనా కలల తేలిపోవమ్మా నన్ను కన్న తల్లి. చల్లని మల్లెలతో ఊయల కట్టామాత, చల్లగా శయనించు లాలి జోలాలి. చల్లని మల్లెలతో ఊయల కట్టామాత, చల్లగా శయనించు లాలి జోలాలి. వేపతో విసిని నీకు పూజలు చేసే వేళ, తల్లిరో నిదురించు లాలి జోలాలి. ఈ జగతి నేలే తల్లి.